ఎన్డీ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయంలో సీఎం రేవంత్ రెడ్డి చక్రం తిప్పినట్టు తెలుస్తోంది. ప్రతిపక్ష పార్టీల నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడం వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ఎన్డీఏ పార్టీల అభ్యర్థిగా CP Radhakrishnan BJP high command final చేసింది. దాంతో సౌత్ ఇండియా నుంచే అభ్యర్థిని బరిలో దింపి ఇక్కడి పార్టీలకు చెక్ పెట్టడమే సీఎం లక్ష్యంగా ఉందని సమాచారం. ఈ విషయంలో సీఎం రేవంతే పార్టీ హైకమాండ్ ను ఒప్పించినట్టు తెలుస్తోంది. ఇటీవల తెలంగాణలో నిర్వహించిన బీసీ కులగణనను సక్సెస్ఫుల్ గా నిర్వహించిన ఘనత సుదర్శన్ రెడ్డికి దక్కింది. అందుకే ఆయన్ను బరిలోకి దింపడం ద్వారా అటు బీఆర్ఎస్ ను సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారని పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా ప్రచారం సాగుతోంది.
ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్ పెద్ద దిక్కులా మారారు. దేశంలో కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలా అండగా నిలుస్తున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ పైనే ఎక్కువగా ఆధారపడుతోంది. అటు కర్ణాటకలో సీఎం సిద్ధరామయ్య ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి మాదిరిగా ఆయన యాక్టివ్గా లేరు. మరోవైపు డీకే శివకుమార్తో నిత్యం ఫైటింగ్ అన్నట్టుగా సీన్ కనిపిస్తోంది. కానీ రేవంత్ రెడ్డికి మాత్రం తెలంగాణలో ఇలాంటి పరిస్థితి లేదు. అందుకే ఆయన పార్టీ పెద్దలకు నిత్యం టచ్లో ఉంటూ పార్టీలో కీలకంగా మారుతున్నారు. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయంలో చొరవ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఉపరాష్ట్రపతికి తెలుగు నేతకు అవకాశం కల్పిస్తే దక్షిణాది నేతకు అవకాశం ఇవ్వడమే కాకుండా ఇక్కడ బీఆర్ఎస్కు చెక్ పెట్టొచ్చని వ్యూహం రచించినట్టు ప్రచారం సాగుతోంది. అంతేకాదు, ఈ విషయంలో అన్ని పార్టీలు కాంగ్రెస్తో కలిసి రావాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. అంతేకాదు, దేశంలో రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్న పార్టీలను ఓడించాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. రాజ్యాంగాన్ని కాపాడాలంటే న్యాయ కోవిదుడి అవసరం ఉందన్నారు. అందుకే పార్టీలకు అతీతంగా ఇండి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఏ పార్టీతో సంబంధం, అనుబంధం లేదని గుర్తు చేశారు. ఎన్డీఏ అభ్యర్థిని గెలిపిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లను రద్దు చేస్తారన్నారు. సుదర్శన్ రెడ్డి గెలుపు కోసం కేసీఆర్, చంద్రబాబు, జగన్, పవన్ అసాధ్యుల కృషి చేయాలని రేవంత్ రెడ్డి కోరారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనపై బీఆర్ఎస్ ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఇండి కూటమి అభ్యర్థికి ఇక్కడి పార్టీలు మద్దతు తెలపకపోతే వారిని ప్రజాక్షేత్రంలో మరింత ఎండగట్టే అవకాశముందని అంటున్నారు. ఈ అవకాశాన్ని రాజకీయంగా రేవంత్ రెడ్డి వాడుకునే ఛాన్స్ ఉంది. మొత్తంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థితో ప్రతిపక్ష పార్టీలను సీఎం రేవంత్ రెడ్డి ఇరుకున పెట్టేశారని రాజకీయ పరిశీలకులు సైతం అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనపై బీఆర్ఎస్, వైసీపీ పార్టీలు ఎలాంటి స్టాండ్ తీసుకుంటాయో తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే.